నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
నేను బయటికి వెళ్ళడానికి నేను ఓట్ చేసినప్పుడు అండ్ వే చేసే విధానంలో కూడా
నువ్వు నోరు మీరా, నువ్వు నోరు మూయి. మొహం పగిలిపోద్ది.
డిఫరెన్స్ ఉంది అండ్ మాట్లాడిన విధానం డిఫరెన్స్ ఉంది.
Match with the fire. When fire fights the fire, fire will be fire. I am fire. I am fire. I am fire. I am the fire.
Basically, you have to give respect to them. He's
చూసారా sir double action?
It's not about respect, it is all about the feeling.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు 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 అంటున్నావు ఏంట్రా? Over action.
Bar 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 you are trying
తొక్కేశారమ్మా local politics.
To pull the topic out. I'm not liking it.
వాడి వల్ల నా జీవితం ఇలా నాశనం అయిపోయింది.
ఓహో, కామెడీ చేస్తున్నావా?
బాబు ఆగండి.
ఎందుకు ఈ బాబును అలా కొడుతున్నారు?
బాబు
వాళ్ళెవ్వరు కూడా orenges ముట్టడానికి వీలు లేదు.
నాకు అర్థం కాలేదు సార్.
bigg boss rules లో ఎక్కడైనా సరే ఫుడ్ తో ఆడకూడదని రాశాడా?
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
orenges టచ్ చేయలేవు నువ్వు అన్నావు.
అదేం పెద్ద జోక పగలబడి నవ్వడానికి?
తినొద్దన్నా అన్నా.
అవును, ఎట్లా అన్నావు?
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతారు.
This is everybody's property.
ఏది నువ్వు ఆడుకో, నువ్వు డ్రైనేజ్ వేసుకో, నువ్వు టేబుల్ మీద వేసుకో, కిందేసి తొక్కుకో, అదే తిను.
ఈ ఫీలింగ్ ఏంట్రా?
కిందేసి తొక్కుకో, అదే తిను.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
నీకు పెట్టుకో.
ఎవరైతే నీట్ గా తిందాం అనుకుంటున్నారో, మనుషుల్లాగా తిందాం అనుకుంటున్నారో,
కారం లేని పచ్చళ్ళలాగా ఇది మన దృష్టిలో నథింగ్.
వాళ్ళ దాంట్లో పెట్టండి.
ఇప్పుడు నేను బతుకున్నా, ఇప్పుడు నేను మనిషిని కానా?
నీచులు ఎప్పుడు నీచంగానే మాట్లాడతారు రావు గారు, మీకు తెలియదే ఉంది. మీరు కానీ సార్.
మీరు కూడా కానివ్వండి.
ఆరుగురు పోటీదారులకిస్తున్న మొదటి ఛాలెంజ్.
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
పట్టుకొని ఉండండి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
తాడు మీద ఉన్న సభ్యులు కేవలం తాడును మాత్రమే పట్టుకుని ఉండాల్సి ఉంటుంది.
మమ్మల్ని పాస్ చేయాలి సార్, పాస్ అయితే చెయ్యాలి.
కింద దిగిన టాస్క్ నుంచి ఎగ్జిట్ అయిపోతుంది.
చిన్న భాషకు చెప్పు.
ఎందుకు?
ఏముంది?
ఏముంది?
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.